హ్మ్.
ఉండేటటువంటిది. ఇప్పుడు పేదలు మధ్యతరగతి వర్గంలోకి ఆర్థిక ఆదాయ పరంగా వచ్చినా వాళ్ళని పేదలుగానే చూపెడుతున్నాం కదా.
హ్మ్.
కానీ వాళ్ళు పేదలుగానే ఎందుకుంటున్నారో తెలుసా?
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు భార్యాభర్త ఇద్దరు పని చేస్తున్నారంటే భర్త సంపాదన తాగుడుకు అవుతుంది, భార్య సంపాదన పిల్లల్ని పోషించడానికి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఏడ సరిపోతుంది?
హ్మ్.
అప్పు చేయాల్సి.
అంటే ఒకప్పుడు అది కూడా ఉండేది కాదు కదా!
ఏది చాలా రోజుల నుంచి ఉందండి, అది చాలా తప్పు.
ఒకప్పుడు మహిళల సంపాదన అనేది ఉండేది కాదు. అహా!
వీళ్ళు మనకి చెప్పేది పచ్చి అబద్ధం.
ఆ!
నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు పని మనుషులు ఎవరండి ఇళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు?
హ్మ్. అంటే ఇప్పుడు పెరిగింది. హ్మ్. అహా! అప్పటితో పోలిస్తే ఇప్పుడు పెరిగింది కదా!
వీళ్ళు ఇప్పుడు ఉన్నదని నాటకాలు ఆడుతున్నారండి, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మనకి పల్లె ప్రాంతాలు మొదటి నుంచి కూడా ఆర్థిక కీ పాయింట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాడి పంట అంటాం. ఆ రోజుల్లో పంట మగాడు వ్యవసాయానికి వెళ్ళి చేస్తే పాడెవరు చూసుకునేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
పాలేరుని పెట్టి ఆడవాళ్ళు చూసుకునేవాళ్ళు.
అవును. హ్మ్.
అలాగే ఆ ఇంటి పనులు ఆడ మనిషి ఉండేది, ఇంటి పనులు చూడడానికి పెద్దోళ్ళ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ వ్యవసాయ కూలీలు ఆడవాళ్ళు కదా, ఎంతమంది?
అవును. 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 హ్మ్.
100కి 80 మంది 70 మంది ఆళ్లే.
హ్మ్.
మనకి మహిళల్లో ఉపాధి అన్నది ఇవాళ కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా.
ఎప్పటినుంచో ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
డ్వాక్రా మహిళలు చంద్రబాబు గారు అప్పుడు పెట్టేటప్పుడు కోటి గ్రూపులు పెట్టారు దేశంలో.
హ్మ్. హ్మ్. అవును.
ఏదే 10 లక్షల గ్రూపులేనో పెట్టాడు ఆయన. కోటి మంది, కోటి మంది అంటే 10 లక్షల గ్రూపులు, ఒక్కొక్క గ్రూప్కి 10 మంది కదా, 10 లక్షల గ్రూపులు అంటే మరి అంతమంది ఏదో ఒక ఉపాధి పొందకపోతే వాళ్ళు డ్వాక్రాలో ఎందుకు చేస్తారు?
హ్మ్. అవును. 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 అందరూ మహిళలే గదా! హ్మ్. హ్మ్.